ఓం నమః శివాయ. సంపూర్ణ కార్తీక మహాపురాణం ఏడవ రోజు పారాయణం. వశిష్ఠుడు ఇలా చెప్తున్నాడు. రాజా, ఎంత చెప్పినా తరగని ఈ కార్తీక పురాణంలో చెప్పబడిన కార్తీక మాసంలో చేయవలసిన ధర్మాల గురించి చెబుతాను. ఏకాగ్రచిత్తుడివై విను. తప్పనిసరిగా చేయవలసిన వారిని చేయకపోవడం వల్ల పాపాలను కలిగించేవి అయిన ఈ కార్తీక ధర్మాలన్నీ కూడా నా తండ్రి అయిన బ్రహ్మదేవ ద్వారా నాకు బోధించబడ్డాయి. నీకు ఇప్పుడు వాటిని వివరిస్తాను. జనకరాజేంద్ర, ఈ కార్తీక మాసంలో కన్యాదాన పాత్ర స్నానములు యోగ్యుడైన బ్రాహ్మణ బాలకునకు ఉపనయనం చేయించడము, విద్యాదాన, వస్త్రదాన, అన్నదానములను ఇవి చాలా ప్రధానమైనవి. బ్రాహ్మణ కుమారునికి కార్తీక మాసంలో ఒడుగు చేయించి దక్షిణ సమర్పించడం వల్ల పూర్వజన్మ పాపాలు కూడా తొలగిపోతాయి. ఆ విధంగా తమ ధనంతో ఉపనయనం చేయించబడిన వటువు చేసే గాయత్రీ జపం వల్ల దాత పంచమహాపాతకాలు నశించిపోతాయి. వంద రావి చెట్లు నాటించిన, వంద తోటలను వేయించిన, వంద నూతులను దిగుడుబావులను నిర్మించిన, వేల చెరువులను తవ్వించినా వచ్చే పుణ్యం ఎంతైతే ఉంటుందో అది పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయనం చేయడం వలన కలిగే పుణ్యంలో పదహారవ వంతుకు కూడా సమానం కాదు. మరో విషయమును గుర్తుంచుకో. కార్తీకంలో ఉపనయన దానమును చేసి తదుపరి వచ్చే మాఘంలో కానీ వైశాఖంలో కానీ ఉపనయనం చేయించాలి. సాధువులు, స్తోత్రీలు అయిన బ్రాహ్మణ బాలులకు ఉపనయనం చేయించడం వల్ల అనంత పుణ్యం కలుగుతుందని ధర్మవేత్తలైన మునులందరూ కూడా చెప్పి ఉన్నారు. అటువంటి ఉపనయనానికి కార్తీక రూపంలో సంకల్పమును చెప్పుకొని ఫలానా వారికి నేను నా ద్రవ్యముతో ఉపనయనమును చేయిస్తున్నాను అని చెప్పి వాగ్దానం చేయడం వలన కలిగే సత్ఫలితాన్ని చెప్పడానికి స్వర్గలోకవాసులకు కూడా సాధ్యము కాదని తెలుసుకో జనకపాల. ఇతరుల సొమ్ముతో చేసే తీర్థయాత్రలు, దేవ బ్రాహ్మణ సమారాధనలు, దీనివలన కలిగే పుణ్యం ఆ ధనదాతలకే చెందుతున్న విషయం జగద్విదితమే. కార్తీకంలో తమ ధనముతో ఒక బ్రాహ్మణునకు ఉపనయనంతో పాటు వివాహమును కూడా చేయించడం వలన తత్పుణ్యం మరింతగా ఇమ్మడిస్తుంది. కార్తీకంలో కన్యాదానం ఆచరించిన వాడు స్వయంగా వాడు తరించడమే కాక వాని పితరులందరికీ కూడా బ్రహ్మలోక ప్రాప్తిని కలిగించిన వాడవుతాడు. ఇందుకు నిదర్శనముగా ఒక ఇతిహాసమును చెప్తాను. ద్వాపరయుగంలో వంగదేశాన దుర్మార్గుడైన సువీరుడు అనే ఒక రాజు ఉండేవాడు. లేడి కన్నుల వంటి శ్రోగ కన్నులు గల సుందరాంగి ఒకతే అతనికి భార్యగా ఉండేది. దైవయాగం వలన సువీరుడు దాయాదులచే ఓడించబడిన వాడై రాజ్యభ్రష్టుడై అర్ధాంగి అయిన సుందరాంగితో సహా అడవుల్లోకి పారిపోయి కందమూలాదులతో కాలం గడపసాగాడు. ఇదిలా ఉండగా అతని భార్య గర్భవతి అయింది. రాజు నర్మదా తీరంలో పర్ణశాలను నిర్మించాడు. ఆ పర్ణశాలలోనే అతని రాణి ఒక చక్కని కుమార్తెను ప్రసవించింది. సర్వసంపదలు శత్రువుల పాలైపోవడం, తాను అడవుల పాలవ్వడం, కందమూలాలతో బతుకుతూ ఉన్న ఈ రోజుల్లో కడుపు పండి సంతానం కలగడం, పోషణకు చిల్లి గవ్వైనా లేని దరిద్రం, వీటన్నిటినీ పదే పదే తలుచుకుంటూ తన పూర్వకృత కర్మలను నిందించుకుంటూ అతి కష్టం మీద ఆ కూతుర్ని పెంచుకోసాగారు సువీర దంపతులు. కాలగమనంలో సువీరుని కూతురు చక్కగా ఎదిగి నిజరూపలావణ్య సౌందర్యాదులతో చూసేవారికి నేత్రానందకారిణిగా పరిణమించింది. ఎనిమిదేండ్ల ప్రాయంలో ఎంతో మనోహరంగా ఉన్న ఆమెను చూసి మోహితుడైన ఒక మునికుమారుడు ఆ బాలికను తనకి ఇచ్చి పెళ్లి చేయవలసిందిగా సువీరుణ్ణి కోరాడు. అందుకు ఆ రాజు, ఋషిపుత్ర, ప్రస్తుతము నేను ఘోర దరిద్రముతో ఉన్నాను. కనుక నేను కోరినంత ధనాన్ని నువ్వు కన్యాశుల్కంగా సమర్పించగలిగితే నీ కోరిక తీరుస్తాను అన్నాడు. ఆ పిల్ల మీద ఉన్న మక్కువ మానుకోలేని మునిబాలకుడు, రాజా, నేను కేవలం మునికుమారుడైన కారణంగా నీవు అడిగినంత ధనమును తక్షణమే ఇవ్వలేను. తపస్సు చేత తద్వారా ధనమును సంపాదించి తెచ్చి ఇస్తాను. అంతవరకు ఈ బాలికను నా నిమిత్తమై భద్రపరిచి ఉంచు అని చెప్పాడు. అందుకు సువీరుడు అంగీకరించడంతో ఆ నర్మదా తీరంలోనే తపోనిష్ఠుడై తత్ఫలితంగా అనూహ్య ధనరాశిని సాధించి దానిని తెచ్చి సువీరునికి ఇచ్చాడు. ఆ సొమ్మునకు సంతృప్తి చెందిన రాజు తన ఇంటి ఆచారం ప్రకారము తన కూతురిని మునికుమారునికి ఇచ్చి ఆ అరణ్యంలోనే కళ్యాణమును జరిపించేశాడు. ఆ బాలిక భర్తతో కలిసి వెళ్ళిపోయింది. తత్కన్యా విక్రయ ద్రవ్యముతో రాజు తన భార్యతో సుఖముగా ఉండసాగాడు. తత్ఫలితంగా సువీరుని భార్య గర్భిణి అయి మళ్ళా ఒక ఆడపిల్లను కన్నది. అందుకు రాజు ఆనందించాడు. పెద్ద పిల్ల వల్ల ధనమును రాబట్టినట్టే ఈ పిల్ల ద్వారా కూడా మరింత ద్రవ్యమును సంపాదించవచ్చని సంతోషించాడు. బిడ్డ ఎదుగుతూ ఉంది. ఇదిలా ఉండగా ఒకానొక యతీశ్వరుడు నర్మదా నదీ స్నానానికై వచ్చి అక్కడ పర్ణశాలలో ఉన్న సువీరుణ్ణి, అతని భార్యను, కుమార్తెను చూసి, ఓయి, నేను కౌలిన్య గోత్రజ్ఞుడైన యతిని. ఈ అరణ్య ప్రాంతంలో సంసారంగా ఉన్న నువ్వు ఎవరివి అని అడిగాడు. అయ్యా, నేను వంగదేశాధీశుడైన సువీరుడను. దాయాదుల వలన రాజ్యభ్రష్టుడనై ఇలా అడవిలో జీవిస్తున్నాను. దరిద్రం కన్నా ఏడిపించేది కొడుకు చావు. అంతకంటే ఏడవవలసినది భార్యా వియోగం. అంతకన్నా బయటకు ఏడవలేని అంతశల్యం లాంటి దుఃఖం ఇంకేమీ ఉండదు. తమకు తెలిసినదే కదా. ప్రస్తుతం నేను ఆ విధమైన మూడు రకాల విచారాల వలన అమిత దుఃఖితుడనై ఈ విధముగా కందమూల భక్షణములతో ఈ అరణ్యమే శరణ్యముగా బ్రతుకుచున్నాను. ఈ అరణ్యములోని తొలిచూలుగా నా ఒక కూతురు పుట్టినది. ఆమెను ఒక మునికుమారునకు విక్రయించి ఆ ధనముతో ప్రస్తుతానికి సుఖముగానే బతుకుతున్నాను. ఇది నా రెండవ కూతురు. ఈమె నా భార్య. నా గురించి ఇంకా ఏమి వివరాలు కావాలో అడిగితే చెబుతాను అన్నాడు సువీరుడు. సువీరుడు ఇచ్చిన సమాధానానికి ఆశ్చర్యపోతూనే ఆ యతీంద్రుడు, ఓ రాజా, ఎంత పని చేశావు? మూర్ఖుడవై అగణితమైన పాపాన్ని పోగు చేసి పెట్టుకున్నావు. ఆడపిల్లను అమ్ముకొని అలా వచ్చిన డబ్బుతో జీవించేవాడు మరణాంతాన అతిపత్రము అనే నరకము పాలవుతారు.
ఆ సొమ్ముతో దేవా, ఋషి, పితృగణాలకు చేసిన అర్చన తర్పణాదుల వలన ఆ దేవ ఋషి పిత్రాదులందరూ కూడా నరకాన్ని చవిచూస్తారు. అంతేకాదు, కర్తకు జన్మ జన్మకు కూడా పుత్ర సంతానం కలగకూడదని శపిస్తారు. ఇక ఇలా ఆడపిల్లను అమ్ముకొని జీవించడమే వృత్తిగా పెట్టుకున్న వాళ్ళు ఖచ్చితంగా రౌరవ నరకంలో పడతారు. రాజా, సర్వేషామేవ పాపానాం ప్రాయశ్చిత్తం విదుర్బాహ కన్యా విక్రయశీలస్య ప్రాయశ్చిత్తం నచోదితం. అన్ని రకాల పాపాలకు ఏవో కొన్ని ప్రాయశ్చిత్తాలు ఉన్నాయి, కానీ ఈ కన్యాశుల్కము అనబడే ఆడపిల్లను అమ్ముకునే మహాపాపానికి మాత్రం ఏ శాస్త్రములోనూ కూడా ఎటువంటి ప్రాయశ్చిత్తం లేదు. కాబట్టి సువీరా, ఈ కార్తీక మాసంలో శుక్లపక్షంలో నీ రెండవ కుమార్తెకు కన్యాదాన పూర్వకంగా కళ్యాణము జరిపించు. కార్తీక మాసంలో విద్యా తేజశీల యుక్తుడైన గరునికి కన్యాదానం చేసిన వాడు గంగానది సమస్త తీర్థాలలో స్నానం దాన దానాదులను చేయడం వలన కలిగే పుణ్యాన్ని యథోక్త దక్షిణాయుతముగా అశ్వమేధ యాగములను చేసిన వాళ్ళు పొందే సత్ఫలితాన్ని పొందుతారు అని హితబోధ చేశాడు. కానీ నీచబుద్ధితో కూడుకొనిన ఆ సువీరుడు ఆ సజ్జన సద్బోధను కొట్టిపారేస్తూ, బాగా చెప్పావయ్యా, పుట్టినందుకుగాను పుత్రద్వారా గృహక్షేత్ర వాపోవసు రత్నాధ్య అలంకారాదులతో ఈ శరీరాన్ని పుష్టిపరిచి సుఖించాలే కాని ధర్మము ధర్మము అంటూ కూర్చుంటే ఎలాగా? అసలు ధర్మమంటే ఏమిటి? దానమంటే ఏమిటి? అసలు ఫలమంటే ఏమిటి? పుణ్యలోకాలంటే ఏమిటి? అయ్యా ఋషిగారు, ఏదో రకంగా డబ్బులు సంపాదించి భోగములు అనుభవించడమే ప్రధానము. పెద్ద పిల్ల విషయంలో కంటే అధికముగా ధనం ఇచ్చే వారికే నా చిన్నపిల్లని కూడా ఇచ్చి పెండ్లి చేసి నేను కోరుకునే సుఖభోగాలన్నీ అనుభవిస్తాను. అయినా నా విషయాలన్నీ నీకెందుకు? నీ దారిన నువ్వు వెళ్ళు అని కసిరి కొట్టాడు. అంతటితో ఆ తాపసి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఆ సువీరుని పూర్వీకులలో శృతకీర్తి అనే ఒక రాజు ఉన్నాడు. సమస్త సద్ధర్మ ప్రవక్త శతాధిక యాగకర్త అయిన శృతకీర్తి తన పుణ్యకార్యాల వలన స్వర్గములోని ఇంద్రాదుల చేత గౌరవించబడుతూ సమస్త సుఖాలను అనుభవిస్తున్నాడు. సువీరునికి యముడు విధించిన శిక్ష కారణంగా యమదూతలు స్వర్గం చేరి అక్కడ సుఖిస్తున్న శృతకీర్తుని యొక్క జీవుని పాశబద్ధుణ్ణి చేసి నరకానికి తీసుకుని వెళ్ళారు. ఆ చర్యకు ఆశ్చర్యపడిన శృతకీర్తి యముని ముందట నిలబడి, స్వర్గంలో ఉన్న నన్ను ఇక్కడ ఎందుకు రప్పించావు? నేను చేసిన పాపము ఏమిటి అని నిలదీసి అడిగాడు. మందహాసం చేస్తూ ఆ మహాధర్ముడు ఇలా చెప్పసాగాడు. శృతకీర్తి, నువ్వు పుణ్యాత్ముడవే, స్వర్గార్హుడవే. కానీ నీ వంశీకుడైన సువీరుడు అనేవాడు కన్యను విక్రయించాడు. అతగాడు చేసిన మహాపాపం వలన అతని వంశీకులైన మీరంతా నరకానికి రావలసి వచ్చినది. అయినా వ్యక్తిగతంగా చేసిన సువీరుని రెండవ కుమార్తె నదీ తీరాన నర్మదా నదీ తీరాన గల పర్ణశాలలో తన తల్లితో జీవిస్తూ ఉంది. ఆ బిడ్డకి ఇంకా వివాహం కాలేదు కాబట్టి నువ్వు నా అనుగ్రహం వలన దేహివై అక్కడికి వెళ్ళి అక్కడ యోగ్యుడైన వరునికి ఇచ్చి కన్యాదాన విధంగా పెండ్లి జరిపించు. శృతకీర్తి, ఎవరైతే కార్తీక మాసంలో సర్వాలంకార భూషిత అయిన కన్యను యోగ్యుడైన వరునకు దానం చేస్తాడో వాడు లోకాధిపతితో తుల్యుడవుతాడు. అలా కన్యాదానం చేయాలనే సంకల్పం ఉండి కూడా సంతానం లేనివాడు బ్రాహ్మణ కన్యాదానానికి కానీ లేదా కన్యాదానం అందుకోబోతున్న బ్రాహ్మణులకు కానీ ధన సహాయం చేసినట్లయితే ఆ ధనదాత కన్యాదాత పొందే ఫలాన్ని పొందుతాడు. అంతేకాదు, స్వలాభాపేక్ష రహితులై రెండు పాడి ఆవులను చెల్లించి కన్యను కొని ఆ కన్యను చక్కటి వరునికిచ్చి పెండ్లి చేసేవారు కూడా కన్యాదాన ఫలాన్ని పొందుతారు. కాబట్టి ఓ శృతకీర్తి, నీవు తక్షణమే భూలోకానికి వెళ్ళి సువీరుని ద్వితీయ కుమార్తెను ఎవరైనా సద్బ్రాహ్మణులకు కన్యామూలముగా దానము చేసినట్లయితే తద్వారా నువ్వు, నీ పూర్వీకులు, ఈ సువీరాదుడు కూడా నరకం నుండి విముక్తి పొందుతారు అని చెప్పాడు. ధర్ముని అనుగ్రహం వలన దేహదారి అయిన శృతకీర్తి వెనువెంటనే భూలోకంలోని నర్మదా నదీ తీరాన్ని చేరి అక్కడి పర్ణశాలలో ఉన్న సువీరుని భార్యకు హితవులు చెప్పి వారి ద్వితీయ సంతానమైన ఆడపిల్లను సువర్ణాభరణ భూషితను చేసి శివప్రీతిగా శివార్పణమస్తు అనుకుంటూ ఒకానొక బ్రాహ్మణుడికి కన్యాదానముగా అర్పించాడు. ఆ పుణ్యమహిమ వలన సువీరుడు నరకపీడా విముక్తుడై స్వర్గమును చేరి సుఖించసాగాడు. తదనంతరం శృతకీర్తి పది మంది బ్రహ్మచారులకు కన్యామూల్యమును ధారపోయడం వలన వారి వారి పితృ పితామహాది వర్గాల వారంతా కూడా విగత పాపులై స్వర్గాన్ని పొందారు. అనంతరం శృతకీర్తి కూడా యథాపూర్వకంగా స్వర్గము చేరి తన వారిని కలిసి సుఖించసాగాడు. కాబట్టి ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో కన్యాదానం చేసేవాడు సర్వపాపాలను నశింపచేసుకుంటాడు. ఇలా చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదయ్యా. కన్యామూలాన్ని చెల్లించలేని వారు వివాహార్థము మూట సహాయం చేసినప్పటికీ కూడా అమితమైన పుణ్యాన్ని పొందుతారు. రాజా, ఎవరైతే కార్తీక మాసంలో యథావిధిగా కార్తీక వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్ళు స్వర్గాన్ని, ఆచరించని వాళ్ళు నరకాన్ని పొందుతారు అనడంలో ఏమాత్రం సందేహం లేదని గుర్తించు. మిథిలాదేశీష, కార్తీక మాసమంతా పూర్వోక్త సర్వధర్మ సంయుక్తంగా కార్తీక వ్రతాన్ని ఆచరించలేకపోయినప్పటికీ కూడా ఎవరైతే కార్తీక పూర్ణమి నాడు వృషోత్సర్గం చేస్తారో వారి యొక్క జన్మాంతర పాపాలన్నీ కూడా నశించిపోతాయి. జనక మహారాజా, ఆవు యొక్క కోడిదూడను అచ్చుపోసి ఆబోతుగా స్వేచ్ఛగా వదలడాన్ని వృషోత్సర్గము అంటారు. ఈ మానవలోకంలో ఏ ఇతర కర్మాచరణాల వలన కూడా అసాధ్యమైన పుణ్యాన్ని ప్రసాదించే ఈ కార్తీక వ్రతంలో భాగముగానే కార్తీక పూర్ణమి నాడు పితృదేవతా ప్రీత్యర్థం ఒక కోడెదూడను అచ్చుపోసి ఆబోతుగా స్వేచ్ఛగా వదలాలి. అలా చేయడం వలన గయాక్షేత్రంలో పితరులకు కోటి సార్లు శ్రాద్ధాన్ని నిర్వహించిన పుణ్యము కలుగుతుంది. పుణ్యలోకాలలో ఉన్న పితరులు సైతం తమ కులములో పుట్టిన వారు ఎవరైనా కార్తీక పౌర్ణమి నాడు నల్లని గిత్తను అచ్చుపోసి వదిలినట్లయితే అమితానందము కలుగుతుంది కదా. రాజా, ధనికుడైనా సరే జీవితంలో ఒక్కసారైనా కార్తీక పౌర్ణమి నాడు వృషోత్సర్గమును చేయనివాడు అంధతామిశ్రమము అనే నరకాన్ని పొందుతాడు. గయాశ్రాబ్దము వలన కాని, ప్రతి వర్షాబ్ది కాల వల్ల గాని, తీర్థస్థలాల్లో తర్పణం వల్ల కాని ఈ వృషోత్సర్గంలో సమానమైన ఆనందాన్ని పితరులు పొందారని, గయాశ్రాద్ధ వృషోత్సర్గాలు రెండు సమానమేనని పెద్దలు చెప్పిన వృషోత్సర్గమే ఉత్తమమైనదని తెలుసుకో. ఇక కార్తీక మాసంలో పండ్ల దానము చేసేవాడు దేవర్షి పితృరుణాలు మూడింటి నుంచి కూడా విముక్తుడైపోతాడు. దక్షిణాయుతముగా దాత్రీఫలాన్ని దానమిచ్చిన వాడు సార్వభౌముడు అవుతాడు. కార్తీక పౌర్ణమి నాడు లింగదానము సమస్త పాపహారికము, అత్యంత పుణ్యదాయకమే కాక ఈ దానము వలన ఈ జన్మలో అనేక భోగాలను అనుభవించి మరుజన్మలో చక్రవర్తి తత్వాన్ని పొందుతాడు. అనంత ఫలదాయకమైన ఈ కార్తీక వ్రతాచరణ సదావకాశం అందరికీ అంత తేలికగా లభ్యము కాదు. అత్యంతోత్కృష్టమైన ఈ కార్తీక మాసంలో ఇతరుల అన్నమును పితృశాసమును తినకూడదని, తినడము, శ్రాద్ధమునకు భోక్తముగా వెళ్ళడము, నువ్వుల దానం పట్టడము అనే ఐదు మానివేయాలి. ఈ నెలలో సంఘాన్నము, శూద్రాన్నము, దేవార్సకాన్నము, అపరిశుద్ధన్నము, చక్తకర్ముని అన్నము, విధవా అన్నము అనేవి తినకూడదు. కార్తీక పౌర్ణమి అమావాస్యలలోను ప్రతి దినము నాడు, ఆదివారం నాడు, సూర్యచంద్రగ్రహణ దినాలలోను, వ్యతిపాత వైధృత్యాది విశుద్ధ దినాలలోను రాత్రి భోజనం నిషిద్ధము. ఈ నెలలో వచ్చే ఏకాదశి నాడు రాత్రింబవళ్ళు రెండు పూటలా కూడా భోజనం చేయకూడదు. ఇటువంటి రోజుల్లో ఛాయానక్తము అనగా తమ నీళ్ల శరీరపు కొలతకు రెండింతలుగా పడినప్పుడు భుజించుట ఉత్తమమని మహర్షులు చెప్పారు. పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో నిషిద్ధ దినాలలో భుజించే వారి పాపాలు అగణితముగా పెరిగిపోతాయి. అందువలన కార్తీకంలో తైలాభ్యంగనము, పగటి నిద్ర, కంచు పాత్రలో భోజనం, పరాన్న భోజనం, గృహస్నానము, నిషిద్ధ దినాలలో రాత్రి భోజనము, వేదశాస్త్ర నింద అనే ఈ ఏడింటిని జరుపుకోకూడదు. సమర్థులై ఉండి కూడా కార్తీకంలో నదీ స్నానము చేయకుండా ఇంటి దగ్గరనే వేడి నీటి స్నానం చేసినట్లయితే అది కళ్ళుతో చేసిన స్నానానికి సమానమవుతుందని బ్రహ్మశాసనము. సూర్యుడు తులలో ఉండగా నదీ స్నానమే అత్యంత ప్రధానము. చేరువలో నదులు లేనప్పుడు మాత్రమే చెరువులలో కానీ, కాలువలలో కానీ, నూతి వద్ద కానీ గంగా, గోదావరి మహానదులను స్మరించుకుంటూ స్నానం చేయవచ్చును. ఎక్కడ చేసినా ప్రాతకాలంలోనే స్నానం చేయాలి. అలా చేయని వాళ్ళు నరకాన్ని పొంది అనంతరము చండాలపు జన్మలు ఎత్తుతారు. గంగా నది స్మరణం చేసి స్నానమును చేసి సూర్యమండలగతుడైన శ్రీహరిని ధ్యానించి ఆ విష్ణుగాథ పురాణాదులను ఆలకించి ఇంటికి వెళ్ళాలి. పగలు చేయవలసిన పనులన్నీ ముగించుకొని సాయంకాలం మరలా స్నానం చేసి ఆచరించి పూజా స్థానంలో పీఠమును వేసి దాని మీద ఈశ్వరుని ప్రతిష్ఠించి పంచామృత ఫలోదక కుశోదకాలతో మహాస్నానమును చేయించి షోడశోపచారాలతోనూ పూజించాలి. ముందుగా పరమేశ్వరుడైన ఆ పార్వతీపతిని ఆవాహన చేయాలి. జనక మహారాజా, శ్వాస ఉపచారాలతో కానీ లేదా ప్రతిరోజు సహస్రనామాయుతంగా కానీ శివపూజ చేసి పూజ యొక్క చివరిలో అర్ఘ్యమును ఇవ్వాలి. అనంతరము యథాశక్తి దీపములను సమర్పించి శక్తి వంచన లేకుండా బ్రాహ్మణులకు దానమివ్వాలి. ఈ ప్రకారముగా కార్తీకం నెల్లాళ్ళు కూడా బ్రాహ్మణ సమేతంగా నక్తవ్రతాన్ని ఆచరించేవాడు వెయ్యేసి సోమాశ్వ యాగాలు చేసిన ఫలితాన్ని పొందుతాడు. కార్తీకమంతా ఈ మాస నక్త వ్రతాచరణ వలన పుణ్యాధిక్యత, పాపనాశనం అవలీలగా ఏర్పడతాయి. అండంలో ఎటువంటి సంకోచము లేదు. కార్తీక శుద్ధ చతుర్థి నాడు పితృప్రీతిగా బ్రాహ్మణులకు భోజనం పెట్టడం వలన వాళ్ళ యొక్క పితృలందరూ కూడా సంతృప్తులవుతారు. కార్తీక శుద్ధ చతుర్దశి నాడు ఔరవపుత్రుడు చేసే తిలతర్పణం వలన పితృలోకం సర్వము తృప్తి చెందుతుంది. ఈ చతుర్దశి నాడు ఉపవాసం ఉండి శివారాధన చేసి మళ్ళా దానము చేసిన వాడు కైలాసానికి క్షేత్రాధిపతి అవుతాడు. ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించిన వాళ్ళు తప్పకుండా తమ తమ పాపాలను పోగొట్టుకున్న వాళ్ళై మోక్షగాములు అవుతారు. జనక మహారాజా, ఏడవ రోజు పారాయణం సమాప్తం.